హాయ్ అండి, అందరూ పనస పొట్టు అంటే పనస తొనలు తింటారు కదా. నేను ఈవేళ పనస పొట్టు అనేసి పనసకాయ అండి ఇవి. ఇవేమో పొట్టు తీసి అంటే కట్ చేసేసి పిక్కలతో కట్ చేస్తారండి. ఇది ఇది మాకు మార్కెట్లో అమ్ముతారు. మరి మీ సైడ్ దొరుకుతుందో లేదో మరి నాకు తెలియదండి. ఎవరికి అవైలబుల్గా ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే ఇలా ముక్కల్లాగా మాకు కట్ చేసేసి అమ్ముతారు. ఇవి కొద్ది పెద్ద ముక్కలు ఉంటే మనం చిన్న కట్ చేసుకోవడమే. ఇదేంటంటే ఇప్పుడు దీంతో నేను బిర్యానీ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేస్తే మళ్ళీ విడిచిపెట్టరండి. గడిగడికి కావాలి చేసుకో తినాలి అంటారు. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఇది ఇప్పుడు ఎలా చేయాలో నేను చెప్తానండి. ఇవి అర కేజీ బియ్యం అండి. నేను ముందుగా కడిగేసుకొని నానబెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను నార్మల్ బియ్యమే నానబెట్టుకున్నాను. అలా అని మన బిర్యానీ రైస్ అవేమి కావండి, నార్మల్ రైస్ బియ్యమేనండి. అర కేజీ బియ్యంకి పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ అండి. ఇది పావు కేజీకి కన్నా ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎంతో ఎక్కువ ఉంటుందండి. ఇది అంటే పావు కే అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది మనకి ఇది. దానికి పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు అండి. ఉల్లిపాయలు మీడియం సైజులోను ఒక నేను ఆరు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇది ఇప్పుడు మిగతా ప్రాసెస్ చేసుకుందామండి. ఇదిగోండి చూసారా, పెద్ద సైజులో ఉన్నాయి ఈ ముక్కలు. ఇంత పెద్ద సైజు బాగోవండి మనకి, మన కన్వీనియంట్ సైజులోను మనం కట్ చేసుకుందామండి. నేను ఇగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి చూసారా, ఈ సైజులోనే మనం కట్ చేసుకుంటే బాగుంటుంది. మనం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుందామండి. అందులోకి ఒక గంటెడు ఆయిల్ అండి. అది కొంచెం వేడెక్కాలి. ఇదిగోండి ఇందాక మీకు చూపించాను కదా, నేను ముక్కలు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నానండి. కొద్దిగా వాటర్ వేసేసి కడుక్కోవాలండి. ఇది ఆయిల్ వేడెక్కలోపు ఇది కడుక్కొని మనం తెచ్చుకుందాము. ఆయిల్ వేడెక్కిపోయింది కదండి. ఇప్పుడు మనం కడిగేసి తెచ్చుకున్నాం కదా ఈ ముక్కలు, ఇందులో వేసుకుందామండి. వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో ఇది వేపుకోవాలండి. ముందు ఇది జాగ్రత్తగా కలుపుకోవాలండి. మీకు అలానే విరిగిపోతుందని అలా ఏమి లేదు, నాది చిన్న కళాయి అయిపోయింది కదా, బయట పడిపోద్దామని నేను జాగ్రత్తగా కలుపుతున్నాను. మనకు ఆ పనసపొట్టు వేగేలోపు మన ఈలోపు పచ్చిమిరపకాయలు ఎందుకు చూపించుకున్నాం కదా, సరిగ్గా సెంటర్కి చెక్కలు చేసుకుందామండి మనం. ఇది కలుపుతుండి వేపాలండి, లేదంటే అడుగు అంటేస్తుంది మీకు బంకకాయ. ఇది ఏంటంటే లేత పనసకాయలు కట్ చేస్తారు కదా, దానివల్ల కొంచెం మనకి బంకగా ఉంటుంది. లైట్గా మన చేతికి ఏమో తగలదు, మనం వేపేటప్పుడు కొంచెం బంక దీనికి వస్తుంది అనమాట. ఇక చూసారా, మనకి మీడియం ఫ్లేమ్లోన లేదంటే లో ఫ్లేమ్లో అయినా పెట్టేసి వేపుకోవాలి, కలుపుతుండి వేపుకోవాలి. దీనికి మిగతా దినుసులు అండి. పచ్చిమిరపకాయలు ఇవ్వండి, నేను కట్ చేసుకున్నాను. ఒక రెండు బిర్యానీ ఆకులండి, దాల్చిన చెక్క ఒక ఇంచి, యాలకులు, లవంగాయలు, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి గరం మసాలా సామాన్లు, మిరియాలు, ఇవి లవంగాయలు, ఇవి ఏవి మీ దగ్గర ఉంటే అవి మీరు వేసుకోవచ్చు. మనం ఉల్లిపాయలు ఎందుకు చూపించాను కదా, అవి ఈనుల్లా కట్ చేసుకోవాలండి. అలాగా జీడిపప్పు అండి కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఇది రోస్టెడ్ జీడిపప్పు అండి మాది, అందుకే ఈ కలర్లో ఉంది మీకు. ఇది హాఫ్ లాగా వేగిపోయింది చూసారా, మనకి కలరు డిఫరెన్స్ తెలుస్తుంది కదా మీకు. ఇలా సగం వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ టీ స్పూను మనం పసుపు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలండి.
పసుపు వేసి బాగా కలిపేసాం కదండి. ఇప్పుడు ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్ది వేసి బాగా కలుపుకోవాలండి. బాగా ఇలా మిక్స్ చేసుకుంటే మనకి అన్ని ముక్కలకి బాగా ఫ్లేవర్ పడుతుందండి. వేగిపోవాలి కొంచెం, మనకి ఒక సెకండ్ ఇలాగా కలుపుకుంటూ వేపుకోవాలండి ఇది, లేదంటే అంటుకుంటుంది మనకి. తెల్లుల్లి బాగా ఒక సెకండ్ వేపుకున్నాం కదండి. ఇప్పుడు అందులోకి కారం అండి, నేను ఒక చెంచాడు కారం వేస్తున్నానండి. దీనికి సరిపోయినట్టుగా మీరు వేసుకోండి. సాల్ట్ అండి, దీనికి ఈ ముక్కలు సరిపోయినట్టుగా మనం టేస్ట్కి వేసుకుంటున్నామండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను దీనికి, మనకి ఐస్ క్రీమ్ స్పూన్ లాంటిదండి ఇది. నేను ఆ పావు కేజీకి నేను ఈ స్పూన్ వేస్తున్నాను. ఈ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది బాగా మిక్స్ అయిపోయింది కదండి. ఒక వన్ సెకండ్ లాగా మనం ఇది కూడా బాగా వేగనివ్వాలి. అంటే ఆ ముక్కకి ఉప్పు కారం పట్టాలి. పడితే ఇది సైడ్కి దించుకొని ఇంకో కళాయి పెట్టుకుందాం మనం. చూసారా, ఇది బాగా మొత్తం కలిసిపోయింది, బాగా మనకి వేగిపోయింది, ముక్కకు కూడా బాగా పట్టేసిందండి. ఇలా అయిపోతే చాలు మనకి. ఇది ఇప్పుడు సైడ్కి పెట్టుకుందామండి. మనం మనం బిర్యానీ ఎందులో చేసుకోవాలనుకుంటున్నాం ఆ పాత్ర పెట్టుకోవాలండి. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను, అందుకు కుక్కర్ పెట్టాను. ఇందులోకి ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. మనం ముందుగా బాండి పెట్టుకొని వేడి చేసుకున్నాం కదా కుక్కరు, అందులో ఒక స్పూన్ నెయ్యి అండి. మీకు మీరు మొత్తం నెయ్యితో చేసుకుంటానన్నా పర్వాలేదు, నేనైతే నూనె నెయ్యి మిక్స్ చేసి చేస్తున్నానండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను నేను. నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను కదండి. ఇప్పుడు మిగతాది ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి నేను. ఈ మొత్తం బాగా వేడెక్కనివ్వాలి. చూసారా, బాగా వేడెక్కిపోయింది. మనము ముందుగా బిర్యానీ ఆకండి మనం తీసుకున్నాం కదా, దాల్చిన చెక్క, గరం మసాలా దినుసులు మనం ఏవేవైతే తీసుకున్నామో అవన్నీ వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ లాగా జీలకర్ర అండి, ఎక్కువ అవసరం లేదు, లైట్గా వేసుకుంటే మనకు చాలు. ఇవన్నీ కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలు అందులో వేసుకుందామండి. అందులోకి ఒక నాలుగైదు గంటలు కరివేపాకు అండి. ఇది మొత్తం బాగా వేపుకోవాలండి, లైట్గా వేగితే చాలు. చూసారా, చక్కగా వేగిపోయింది. ఇలా వేగితే చాలు. ఇప్పుడు మనం ఉల్లిపాయ ఈన్లు కట్ చేసి ఉంచుకున్నాం కదా, అది అందులో వేసేసి బాగా దోరగా వేపుకోవాలండి. చూసారా, ఉల్లిపాయలు బాగా వేపుకోవాలండి మనం. నేనేంటంటే నావి జీడిపప్పు రోస్టెడ్ జీడిపప్పు కాబట్టి నేను ముందు యాడ్ చేయలేదండి, లేదంటే మీకు తాలింపులోనే జీడిపప్పు వేసుకోవాలండి. నాది రోస్టెడ్ జీడిపప్పు కాబట్టి నేను తర్వాత యాడ్ చేస్తాను ఉల్లి వేగిన తర్వాత. మీరు ఏంటంటే ముందు మామూలు జీడిపప్పు అయితే ముందుగా వేసుకుని తర్వాత ఉల్లిపాయలు వేసుకుని వేపుకోవాలండి. ఇవ్వండి ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇదేంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం వేపుకోవాలి. మరి కొద్దిగా వేగితే చాలండి, లావు ఎర్రగా వేగాలని లేదు, మరి లైట్గా వేగాలి. ఈలోపు మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఒక స్ట్రైనర్లోకి బియ్యం తీసుకుందామండి. మనం ఈ బియ్యం ఈలోపు స్ట్రైనర్లోకి తీసుకుందామండి ఈ వాటర్లోంచి. ఇదిగోండి చూసారా, దోరగా వేగిపోయింది మనకి. ఇలా వేగితే చాలండి. చూసారా, మనకి లైట్ రెడ్డిష్ వచ్చింది. ఇప్పుడు ఈ జీడిపప్పు వేసి బాగా వేపుకుందామండి.
జీడిపప్పు అండి మనం ఇంతకు వేసుకున్నాం కదా, అది లైట్గా ఉంది, అందుకు నేను మరి కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇది ఒక్కసారి కలిపేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం మనం. జీడిపప్పు వేసి బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇందాకలో మనం వెల్లుల్లిలో వేసాం కదా, అందుకు ఇక్కడ ఒక స్పూనే చాలండి, మరి ఇంకెక్కువ అవసరం లేదు. ఒక స్పూన్ వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి ముద్దండి మీకు వేపుకోవాలండి. తాలింపులోనే మనకి అంటేస్తుంది, అడుగు అంటేస్తుంది, అందుకు కలుపుతుండి మనం వేపుకోవాలండి. సరే, అల్లం వెల్లుల్లి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం స్ట్రైనర్లోకి తీసుకొని బియ్యం ఉంచుకునేవి ఇందులో యాడ్ చేసుకుందామండి. ఈ బియ్యం మనం స్ట్రైనర్లో తీసుకుని ఉంచుకున్నాం కదండి వాటర్ లేకుండా, అది ఇప్పుడు ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇది ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. జాగ్రత్తగా కలుపుకోవాలండి, బియ్యం చెదిరిపోతుంది, లేదంటే మనకి విరిగిపోయిందంటే మనకి రైస్ వచ్చి చెదిరిపోయినట్టుగా వస్తుంది. జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి మనం. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది కదండి, చూసారా. ఇందులోనికి మనకి గరం మసాలా గుండండి. ఇందాక గరం మసాలా దినుసులు లైట్గా వేసాం కదా మనం రెండేసి. ఇప్పుడు ఒక స్పూన్ అండి, నేను ఎక్కువ వేయట్లేదు. గరం మసాలా గుండండి అంటే దినుసులు గుండా మనం మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి మనం. గరం బాగా అంతటికి కలిపితే బాగుంటుంది. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే అది వేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా గుండ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే గరం మసాలా గుండ వేసుకున్నానండి. ఇది బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం పనసపొట్టు వేపుకే ఉంచుకున్నాం కదా, ఆ ముక్కలు ఇందులోన మనం యాడ్ చేసుకున్నాము. ఇది మనం సిమ్లో పెట్టేసి మొత్తం వేపుకోవాలండి, కలుపుకోవాలి. ఈ ముక్కలు బాగా బియ్యంకి మిక్స్ అయిపోవాలండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. అర కేజీ బియ్యం కదా, నేను ఆ లెక్క మీద వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసేద్దామండి. ఇప్పుడు ఇందులోకి ఇంతవరకు మనం సాల్ట్ యాడ్ చేయలేదు, ముక్కల్లో యాడ్ చేసుకునేది. మనం రైస్కి అయితే ఇంతవరకు వాటర్ యాడ్ చేసుకోలేదు, సాల్ట్ యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్కి సరిపోయినట్టుగా మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. ముందు యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోండి, తగ్గించేసి. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నాను. ఇది బాగా సాల్ట్ మనం మిక్స్ చేసుకుందామండి. చేసుకొని ఇప్పుడు ఈ వాటర్ మనం టేస్ట్ చూసుకుంటే కారం కానీ ఉప్పు కానీ ఏదైనా చాలదంటే ఇప్పుడు యాడ్ చేసుకొని మనం కుక్కర్ విజిల్ పెట్టుకుందామండి. నాకైతే సాల్ట్ చాలలేదండి, నేను అందుకు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. కూడా నేను యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసేసి వేసుకున్నాను నేను. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకు మొత్తం బాగా కలుపుకొని మనకి ఒక్క విజిల్ పెడితే చాలండి. మాదైతే మనం నానబెట్టాం కాబట్టి అది కరెక్ట్గా ఒక్క విజిల్ పెడితే మనకి ఇప్పుడు ఆల్రెడీ ఉడుకు కూడా స్టార్ట్ అయిపోయింది చూసారా లైట్గా. అందుకు మనం ఒక్క విజిల్ పెడితే సరిపోతుందండి. రెండు మూడు విజిల్స్ పెట్టవలసిన అవసరం లేదు. ఒక విజిల్ పెట్టేసి మనం అప్పుడు మిగతాది చూసుకుందామండి. ఒక విజిల్ అయిపోయింది, మనకి గాలి కూడా విడిచిపెట్టేసింది. ఇప్పుడు మూత తీసేసి మనం కలర్ఫుల్గా వచ్చింది టేస్ట్. మనం మూత తీసేటప్పటికే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇది మనం ఇప్పుడు జాగ్రత్తగా కలుపుకొని మనం సర్వ్ చేసుకోవడం అని. ఎప్పుడైనా సరే రిలేషన్ ఎవరైనా కొత్తగా చుట్టాలు వచ్చినప్పుడు ఎప్పుడు వెజ్ బిర్యానీ అంటే మనకి కూరగాయ ముక్కలు అవి వేసేయడం, లేదంటే మష్రూమ్ది, లేదంటే మనకి జున్నుది ఇవి చేస్తాం కదా, ఇలా వెరైటీగా ఇది చేసి పెట్టండి. అందరి పిల్లలు అందరూ బాగా లైక్ చేస్తారు. మీకు కరెక్ట్గా వచ్చింది చూడండి. మనం ఇప్పుడు సర్వ్ చేసుకోవడమేనండి.
దీనికి ఈ బిర్యానీకి మనకి సలాడ్ కాంబినేషన్ బాగుంటుందండి. లేదంటే కుర్మా కూర ఏదైనా పెట్టుకున్నా బాగుంటుంది. మా ఇంట్లో అయితే సలాడ్ తోటే లైక్ అవుతారు మన పెరుగు పచ్చడి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఫస్ట్ టైం చూసినట్టయితే గంట సింబల్ కొట్టండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.